సార్వత్రిక సమరానికి పలువురు అభ్యర్థులపై అంటున్నారు. పోరులో మేము సైతం అంటూ ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్రులు కూడా నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. మూడవ రోజు శనివారం నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా మొత్తం 4 స్వతంత్ర అభ్యర్థులుగా నామినేట్ చేశారు. రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకున్నారు. రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి మాట్లాడుతూ మూడవ రోజు నలుగురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు వేయడం జరిగిందని, నామినేషన్ వేయాలనుకున్న అభ్యర్థులు కార్యాలయంలో సర్టిఫికెట్లు అందుబాటులో ఉంటాయని, అదేవిధంగా ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు అభ్యర్థుల నామినేషన్లకు స్వీకరించబడతాయని, ఎన్నికల కేంద్రం వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
నంద్యాల పట్టణ పుర ప్రజలకందరికీ, ఓటరు దేవుళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను ఈరోజు జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ నుంచి నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా, నా పేరు గంజి వెంకటేశ్వర్లు, నా వృత్తిరీత్యా గోల్డ్ స్మిత్. నేను నంద్యాలకు పోటీ చేయుచున్నాను. ఓటరు దేవుళ్ళందరూ కూడా ఈ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీని గెలిపించి గ్యాస్ సిలిండర్ గుర్తుకు వేసి మా సేవలు గుర్తించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని నేను ప్రజలకు అందరికీ కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఏదైతే గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలనే ఏకైక సంకల్పంతో నడుస్తున్న పార్టీ యుగతులసి పార్టీ. హిందూ ధర్మ రక్షణ, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మా యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు నంద్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. కాబట్టి ఈ యొక్క ఎన్డీఏ అలయన్స్ అనేది ఏదైతే ఉందో, మోడీ గారి, ప్రియతమ నరేంద్ర మోడీ గారి పేరును ప్రపంచ దేశాలు తలచి గుర్తిస్తున్నాయి. కానీ
ఆల్ పీపుల్స్ పార్టీ తరఫున నేషనల్ జనరల్ సెక్రటరీ నేను మందుల సుబ్బారాయుడు నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడానికి ఇక్కడ ప్రస్తావన ఉంది. అందుకు ఈ నామినేషన్ అయిన తర్వాత మా విధి విధానాలు, మా మేనిఫెస్టో మొత్తము డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మేము రాజకీయ ప్రవేశానికి కారణం ఏమంటే, గత 76 సంవత్సరాలు పరిపాలించిన పాలకుల విధానాలు నచ్చక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి దూరమై రాజ్యాధికారానికి దూరం చేసినందుకు ఈరోజు బీసీ కాన్సెప్ట్ మీద బీసీలే ఎక్కువ ప్రాధాన్యతతో పార్టీలను ఆవిర్భవించి ఈరోజు ఉవ్వెత్తున పార్టీలుగా రికగ్నైజ్ చేసుకొని నామినేషన్ వేయడానికి బీసీ పార్టీలు ఎక్కువైనాయి. అందుకాబట్టి ఈ పరిపాలకులను గద్దెదించడానికే మేము బీసీ చైతన్య యాత్రగా ప్రజలంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు మొత్తము గత పరిపాలకుల విధానాలను ఎండగట్టడానికే మేము ఈ రాజకీయ సన్నివేశం చేయడం జరిగింది.